హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి గోబీ ఫ్రైడ్ రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెడితే చాలా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా తింటారండి. కర్రీ అనేది చాలామంది ఇష్టపడరు కదండి. ఈ విధంగా చేసి పెడితే ఎవరైనా ఇష్టంగా తింటారు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని ఒకటి తీసుకున్నాను. వీటిని నీట్గా మనకు కావాల్సిన సైజులో కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. కాలీఫ్లవర్ ఫ్రై కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ బియ్యపిండి, హాఫ్ స్పూన్ కారము, ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. బేబీ స్పూన్తో గరం మసాలా తీసుకున్నానండి, వన్ స్పూను. వీటన్నింటినీ నీట్గా చేత్తోనే ఇలా ఉండలు లేకుండా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ యొక్క పిండిలో కొద్దిగా అంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసానండి. వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకుని ఈ యొక్క పిండిని అంతటిని కూడా చక్కగా చేత్తోనే ఇలా కలిపేసుకోవాలండి. వాటరు అవసరమైతేనే కొంచెంగా వేసుకుని పిండిని కలుపుకోవాలి. మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే చాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ యొక్క కాలీఫ్లవర్ని మొత్తాన్ని వేసి చక్కగా కాలీఫ్లవర్ మొత్తానికి కూడా ఈ యొక్క పిండిని పట్టించాలండి. బాగా చక్కగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇది పక్కన పెట్టుకుని ముందుగా రైస్ అనేది రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర తీసుకుని దీనిలో వాటరు, కొద్దిగా ఆయిల్, కొంచెంగా సాల్ట్ వేసానండి. ఈ వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఈ వాటర్లో వేసి ఉడికించుకోవాలండి. రైస్ వచ్చి నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి. నార్మల్ రైస్నే తీసుకున్నాను, లేదంటే బాస్మతి రైస్తో కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా రోలింగ్ బాయిల్ అయిన వాటర్లో ఈ రైస్ని అంతటిని వేసి ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒకసారి ఇలా తిప్పేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి.
రైస్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికితే చాలండి. పొడి పొడిలాడుతూ ఉంటేనే ఫ్రైడ్ రైస్ అనేది బాగుంటుంది. అన్నం మెత్తగా అయితే అసలు ఏమాత్రం బాగోదండి. ఈ వాటర్ని అంతటిని తీసి రైస్ ఆరబెట్టేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ రైస్ ఆరే లోపల ఒక కడాయి తీసుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా ఈ యొక్క కాలీఫ్లవర్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడు లోపల నుంచి సమానంగా వేగుతూ ఉంటాయండి. ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ యొక్క కాలీఫ్లవర్ ఫ్రైని అంతటిని కూడా వేరొక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగిలిన కాలీఫ్లవర్ని కూడా వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించుకుని కాలీఫ్లవర్ని పక్కన పెట్టేసుకోవాలి. మరొక కడాయి తీసుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని ముక్కలుగా చేసి వేస్తున్నానండి. ఇక్కడ ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ రావాల్సిన పని లేదండి, కొంచెం మెత్తగా వేగితే చాలు. దీనిలోనే ఒక స్పూన్ కారము, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇందులోనే కొంచెంగా గరం మసాలా వేస్తున్నానండి, అర స్పూన్ వరకు వేసుకుని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకుని ఆరబెట్టిన ఈ యొక్క రైస్ని దీనిలో వేసుకోవాలండి. ఈ రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా నేను ఒక బౌల్ వరకు తీసుకున్నాను. ఈ రైస్ని వేసుకుని చక్కగా ఈ యొక్క మసాలాలంతా ఉప్పు కారం రైస్కి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనిలోనే రెండు స్పూన్ల వరకు సోయా సాస్ వేస్తున్నానండి. నేను ఇక్కడ డైరెక్ట్గా బాటిల్తో పంపానండి, మీరు రెండు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది ఇంత రైస్కి. ఈ సోయా సాస్ కూడా వేసి ఒక ఐదు నిమిషాలు చక్కగా ఈవెన్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ రైస్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ఫ్రైని కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలండి. సిమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీరని వేసుకోవాలి. ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఈ కొత్తిమీరని కొద్దిగా వేసుకుని కలుపుకోవడమేనండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక టూ సెకండ్స్ అలాగే ఉంచేసేయండి, ఆ వేడికి మగ్గిపోతుంది. అంతేనండి, డిష్ అవుట్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గోబీ ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కర్రీని మర్చిపోయి ఇలా రైస్ చేసుకుంటారండి. Thank you for watching. Like, share, subscribe.